అమెరికాలో విదేశీయుల సంఖ్య తగ్గించేందుకు ట్రంప్ వరుస నిర్ణయాలు తీసుకుంటున్నారు. అధికారం చేపట్టినప్పటి నుంచి పూర్తిగా విదేశీయులపైనే ట్రంప్ దృష్టి పెట్టారు. ఏదో ఒక రీజన్ చెప్పి వారిని దేశం నుంచి తరిమేయాలని ప్లాన్ చేస్తున్నారు. గతేడాది జరిగిన హమాస్ అనుకూల ఆందోళనల్లో పాల్గొన్నారంటూ పలువురు విద్యార్థుల వీసాలను ట్రంప్ సర్కార్ రద్దు చేసింది. ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడ్డారంటూ మరికొంతమందిని దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. దీంతో వీసాలు రద్దయిన విద్యార్థులంతా కోర్టుని ఆశ్రయించారు. ట్రంప్ నిర్ణయంతో తమ భవిష్యత్తు అంధకారంలో పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అమెరికా ఇమిగ్రేషన్ వ్యవస్థను ట్రంప్ సర్కార్ మరింత కఠినతరం చేస్తోంది. ఇప్పటికే పలు దేశాలకు చెందిన విద్యార్థుల వీసాలను ట్రంప్ సర్కార్ రద్దు చేసింది. కారణాలు చెప్పకుండా తక్షణమే దేశం విడిచి వెళ్లిపోవాలంటూ వారికి మెయిల్స్ పంపుతోంది. పలు దేశాలకు చెందిన విద్యార్థులకు మెయిల్స్ పంపి దేశం విడిచి వెళ్లిపోవాలని, లేదంటే ఫైన్ లేదా జైలు శిక్ష విధిస్తామంటూ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో పలువురు విదేశీ విద్యార్థులు అమెరికా విదేశాంగ శాఖ వీసాలు రద్దు చేయడాన్ని సవాల్ చేస్తూ కోర్టును ఆశ్రయించారు. ట్రంప్ సర్కార్ అకస్మాత్తుగా వీసాలు రద్దు చేయడంతో చదువులు కొనసాగించలేకపోతున్నామని, తమ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ వంటి ప్రైవేటు విశ్వవిద్యాలయాలు సహా మేరీల్యాండ్, ఓహియో స్టేట్ వంటి ప్రఖ్యాత ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో విద్యనభ్యసిస్తున్న విదేశీ విద్యార్థులు కోర్టును ఆశ్రయించారు. ఎన్నో అప్పులు చేసి అమెరికా వచ్చి చదువుకుంటున్నామని, ఇప్పుడు ఎలాంటి కారణాలు చెప్పకుండా తమను దేశం విడిచి వెళ్లిపోవాలంటూ వీసాలు రద్దు చేయడమేంటని విదేశీ విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. అయితే గత ఏడాది హమాస్కు మద్దతుగా అమెరికాలోని పలు యూనివర్సిటీల్లో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఇజ్రాయెల్కు అమెరికా సాయం చేయడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో హమాస్కు మద్దతుగా క్యాంపస్ ఆందోళనల్లో పాల్గొన్నారంటూ విదేశీ విద్యార్థుల వీసాలను ట్రంప్ సర్కార్ రద్దు చేసింది. ఆందోళనల్లో పాల్గొనని విద్యార్థుల వీసాలను కూడా ట్రంప్ సర్కార్ రద్దు చేయడం ఇప్పుడు వివాదాస్పదంగా మారుతోంది. కొందరు విద్యార్థులు ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడ్డారనే కారణాలతో వీసాలు రద్దు చేస్తున్నారని, మరికొందరి విషయంలో అధికారులు సరైన కారణాలు కూడా చెప్పడం లేదంటూ విద్యార్థులు కోర్టుకు తెలిపారు. ఇలాంటి కారణాలతో వీసాలు రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి లేదని విద్యార్థులు వాదిస్తున్నారు. క్యాంపస్ ఆందోళనలో క్రియాశీలకంగా వ్యవహరించిన విద్యార్థులతో పాటు అక్కడి దృశ్యాలను, జాతి వ్యతిరేక సందేశాలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసిన వారిని కూడా ట్రంప్ సర్కార్ దేశం విడిచి వెళ్లిపోవాలని హెచ్చరించింది. తర్వాత పలు యూనివర్సిటీ విద్యార్థుల వీసాలను కూడా రద్దు చేసింది. చట్టబద్ధమైన పత్రాలు లేని విద్యార్థులను, హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థలకు మద్దతిస్తున్న విదేశీ విద్యార్థులను దేశం నుంచి బహిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు ట్రంప్ పలుమార్లు పేర్కొన్నారు. ఇప్పుడు ఆయన అన్నంత పని చేశారు. అలాంటి వారి వల్ల అమెరికా జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లుతోందంటూ ట్రంప్ వాదిస్తున్నారు. అమెరికాలో చదువుకోవాలనుకునే విదేశీ విద్యార్థులకు అక్కడి ప్రభుత్వం ఎఫ్ వన్ వీసా జారీ చేస్తుంది. అందుకోసం అమెరికాలోని ఏదో ఒక యూనివర్సిటీ లేదా కాలేజీలో ప్రవేశం పొందాలి. ఆ తర్వాత అమెరికా రాయబార కార్యాలయం లేదా విదేశాల్లోని కాన్సులేట్లలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలా అప్లై చేసుకున్న విద్యార్థులకు ఇంటర్వ్యూ చేసిన తర్వాత వారు అర్హులని భావిస్తే అప్పుడు ఎఫ్ వన్ వీసాను జారీ చేస్తారు. ఇలా ఎఫ్ వన్ వీసా పొందాలంటే విద్యార్థులు తమ చదువుకు అవసరమయ్యే నిధులు తమ దగ్గర ఉన్నట్టు నిరూపించాలి. అలానే వాళ్ళ అకాడమిక్ ప్రొఫైల్ కూడా బాగుండాలి. ఈ ఎంట్రీ వీసాలను స్టేట్ డిపార్ట్మెంట్ నిర్వహిస్తూ ఉంటుంది. విదేశీ విద్యార్థులు అమెరికాలో అడుగు పెడతారో అప్పటి నుంచి వారి కార్యకలాపాలను డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఆధ్వర్యంలో పనిచేసే student and exchange visitor program పర్యవేక్షిస్తుంది. అయితే ఇప్పుడు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ తన డేటాబేస్ నుంచి కొందరు విదేశీ విద్యార్థుల చట్టపరమైన నివాస స్థితిని తొలగించింది. దీంతో వారు వెంటనే అమెరికాలో చదువుకునే అవకాశాన్ని కోల్పోతున్నారు. దీంతో విద్యార్థులు ఇప్పుడు కోర్టులను ఆశ్రయిస్తున్నారు.